khammam జిల్లా sathupalli నియోజకవర్గం kalluru రెవెన్యూ డివిజన్ కేంద్రంలోని మెయిన్ రోడ్డు ప్రమాదాలకి నిలయం. కారణం రోడ్డు ఎత్తుపల్లాలుగా ఉండటం. సంవత్సరం నుండి పాత్రికేయులు, స్వచ్ఛంద సేవకులు, సామాజిక దృక్పథం గలవారు ఎంత చెప్పినా వినపడని ఎన్హెచ్ అధికారులు ఇప్పటికీ మేల్కొని కల్లూరులోని ప్రధాన రహదారిని ఎత్తుపల్లాలను సరిచేస్తున్నారు. ఈ సందర్భంగా కల్లూరులో ఆ రోడ్డు మీద నిత్యం పనిచేసే, హోటల్లో పనిచేసే ఒక కార్మికుడు షేక్ బుడే సాహెబ్ దివ్యాంగుడు, తను ఆనందంతో ఇప్పటికైనా ఎన్హెచ్ అధికారులు మేల్కొన్నారని అతను ఒక పూలదండ కొని వారిని సన్మానించటం జరిగింది. ఇప్పటికైనా ఎన్హెచ్ అధికారులు ప్రతినిత్యము kalluru ప్రధాన రహదారిని అనునిత్యం పరిశీలిస్తూ, ఎందుకంటే ఇది ప్రధాన రహదారి, మెయిన్ రోడ్డు, రెవెన్యూ డివిజన్ కేంద్రము, లక్షలాది వెహికల్స్ పోతుంటాయి కాబట్టి దయచేసి పట్టించుకోవాలని కోరుతున్నారు.
kalluru road పోసి కొన్ని సంవత్సరాలు అవుతుంది.
సరే, సెంటర్కి వచ్చినా ఫోన్ చేయండి.
ఈ kalluru రోడ్డు పోసి కొన్ని సంవత్సరాలు అవుతుంది.
అర్ధగంట పావుగంట.
రోడ్డు అంతా కుంగిపోయింది. ఎన్నో యాక్సిడెంట్లు, రోజుకొక యాక్సిడెంట్ జరుగుతుంది. మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు పేపర్ వాళ్ళు రాశారు, టీవీల్లో పెట్టారు, ఏది పెట్టినా ఎన్హెచ్ అధికారులు ఇంతవరకు పట్టించుకోలేదు.
సరే, కొద్దిగా నేను పోయి పోయాలా?
ఇప్పటికైనా
అదే అదే.
ఎన్హెచ్ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ రోడ్లు బాగు చేస్తున్నారు. ఇది పై పైన చేస్తారా మంచిగా చేస్తారా అది వాళ్ళకే తెలవాలి. ఇక్కడే గత సంవత్సరం మనకి న్యూ ఇయర్ సందర్భంగా కుందన్ అనే వ్యక్తి చనిపోయి చాలా పారిశుద్ధ కార్మికుడు చనిపోయిండు. మనం ఎవరికట్లా రోడ్లు అయితే బాగు చేస్తున్నారు. అది పూర్తి స్థాయిలో అయితే లేదో మనకు తెలవదు, భగవంతుడు తెలవాలి. రెవెన్యూ డివిజన్ కేంద్రం కాబట్టి రోడ్లు విస్తరించాలి. రోడ్డు ఎక్కడ ఎట్లుంది అనేది వాళ్ళు ప్రతిసారి చూసుకోవాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రాదు కాదు. సో ఇప్పుడు మెయిన్ మనకి పిహెచ్డి క్యాండిడేట్ నెక్స్ట్ ఇక్కడనే తిరుగుతారు ఆయన. సో రోడ్లు ఎట్లున్నాయి అనేది మీకు తెలుసు కదా. సో ఆయన ద్వారానే దండ ఆయన గారే ఇచ్చారు ఇప్పుడు. సో వాళ్ళు రోడ్లు కూడా చాలా జాగ్రత్త పట్టించుకోవాలని ఆయన చెప్తున్నారు, చెప్పలేరు ఆయన. సో ఇప్పుడు కంటిన్యూస్ గా రోడ్లు కొద్దిగా అబ్జర్వేషన్ చేసుకుంటూ మంచి చేయాలని చూస్తున్నారు. అట్లా చండ్రుపట్ల రోడ్డు దగ్గర కూడా రోడ్డు చాలా రోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి బ్రేకర్స్ కానీ ఏమన్నా మనకి ఆడ సిగ్నల్ లైట్స్ కానీ పెట్టాలని చెప్తున్నారు.